ఏదైనా కొత్త విధానంలో సాగు చేసేటప్పుడు దానికి అవసరమైన ఇన్పుట్స్ అందుబాటులో ఉంచాలి. అలా లేనప్పుడు రైతు ఆ పద్ధతిని అనుసరించేందుకు ముందుకొచ్చే పరిస్థితి ఉండదు. ఇదే ఆలోచన చేశారు రైతు నారాయణస్వామి. తన పరిధిలోని రైతులను ప్రకృతి పద్ధతిలోకి మార్చాలంటే ఇన్పుట్స్ అందించడమే ఏకైక మార్గంగా భావించి ఆ దిశగా అడుగులు వేశారు. ఈ క్రమంలో ఎన్పిఎం షాపు ఏర్పాటు చేసి పలు రకాలైన కషాయాలు, ద్రావణాలను అందిస్తూ పరోక్షంగా సాగు విస్తీర్ణం పెంచే విధంగా దోహదం చేస్తున్నారు. ఏలూరు జిల్లా ద్వారకాతిరుమల మండలం గుండుగొలనుగుంట గ్రామానికి చెందిన రైతు మధ్యాహ్నపు నారాయణస్వామి ఏడేళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. వ్యవసాయంపై మక్కువను గుర్తించిన రైతు సాధికార సంస్థ తనను ఎల్ టూగా నియమించి పరోక్షంగా సాగు విస్తీర్ణం పెంచేలా షరతులు విధించింది. ఈ క్రమంలో తనకున్న మూడెకరాల భూమిలో కొబ్బరి, పామాయిల్తో పాటు ఇరవై సెంట్ల విస్తీర్ణంలో ఏటీఎం మోడల్ను అంతర పంటలుగా సాగు చేస్తూ మెరుగైన ప్రయోజనాలు పొందుతున్నారు. దీనికి అనుబంధంగా ఎన్పిఎం షాపు ఏర్పాటు చేసి కషాయాలతో పాటు ద్రావణాలను సిద్ధం చేస్తున్నారు. వీటిని తన స్వంత పంటలకు వినియోగించడమే కాకుండా ఈ పద్ధతిని అనుసరిస్తున్న ఇతర రైతులకు సైతం అందజేస్తున్నారు.
మనకి ఇక్కడ అరెకరం పొలం ఉందండి. దీనికి కషాయాలు అయినా సరే ఇక్కడ మధ్యాహ్నం నారాయణ స్వామి గారు ఇస్తున్నారు. గ్రోత్ కూడా బాగా వస్తుందండి. మొక్క రెండు మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాము, మొక్క బాగానే వస్తుందండి.
దీనిలో భాగంగా తన పొలంలో ఉన్న షెడ్డులోనే వీటి తయారీకి శ్రీకారం చుట్టారు. తనకు పాడి సమృద్ధిగా ఉండడంతో కషాయాలు, ద్రావణాలు తయారు చేసేందుకు ఏర్పాట్లు చేసుకున్నారు. ఈ క్రమంలో మీనామృతం ద్రావణాన్ని ఏ విధంగా తయారు చేయాలనే దానిపై స్థానిక రైతులకు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మధ్యాహ్నపు నారాయణస్వామి. మాది గుండుగొలను గ్రామం, ద్వారకాతిరుమల మండలం, ఏలూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. నాకు సొంత భూమి మూడు ఎకరాలు ఉందండి. అందులో పామాయిలు, అంతర పంటలు, కొబ్బరి, కూరగాయలు అన్నీ పండించుకుంటూ ఉండేవాడినండి. రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రకృతి వ్యవసాయ విధానం తెలుసుకున్నాను. తెలుసుకుని జాయిగా స్టార్ట్ చేశానండి. దాన్ని కొద్ది కొద్దిగా చేసుకుంటూ వెళ్తుంటే దాని విధానం బాగుంది, మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత దాని విధానం అనేది తెలుసుకుంటే చుట్టుపక్కల కూడా ఏంటి నీ తోట ఎలాగుంది అంటున్నారు. నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను అన్నాను. కొన్ని కొన్ని కషాయాలు తయారు చేస్తున్నాను, మీరు కూడా వాడండి అని చెప్పాను.
వీటిలో భాగంగా ఘన ద్రవ జీవామృతాలతో పాటు అగ్నాస్త్రం, వావిలాకు, వేపపిండి తదితర కషాయాలను తయారు చేస్తున్నారు. వీటితో పాటు పంచగవ్య, కోడిగుడ్డు నిమ్మరసం, మీనామృతం వంటి ద్రావణాలను సిద్ధం చేస్తున్నారు.
మన ఎన్పిఎం షాప్ నుంచి తీసుకెళ్ళిన కషాయాలండి రైతుకి మనం అందుబాటులో తీసుకెళ్ళటానికి నాకు ట్రాక్టర్ కూడా చిన్న ట్రాక్టర్ ఉందండి. ట్రాక్టర్ ద్వారా నేను ఎలాగ బాటిల్ తయారు చేసుకుని కొన్ని డ్రమ్ముల నిండా నింపుకుని ఎక్కువ మోతాదు కావాలని వాళ్ళకి డ్రమ్ముల ద్వారా సప్లై చేస్తున్నామండి.
వీటికి అదనంగా డ్రోన్ సమీకరించుకొని భారీ స్థాయిలో పిచికారీ చేసేందుకు వినియోగించుకుంటున్నారు.
మా దగ్గర ఎన్పిఎం షాప్ ఉంది. మీరు కూడా కొంత ఖర్చు లేకుండా చేసుకునేవి మీరు చేసుకోండి. ఇప్పుడు జీవామృతం అంటే మేము తీసుకొచ్చేవాళ్ళం, అది మీరు ఆవు పేడ, ఆవు మూత్రం, శనగపిండి, బెల్లం, పుట్టమట్టి, ఒక డ్రమ్ము చూసుకుంటే మేము వచ్చి తయారు చేసి పెడతాం, మీకు ఖర్చు తగ్గుద్ది. లేని ఉన్నాయనుకోండి మీకు గ్రోత్ ప్రమోటర్ అంటే గ్రోత్కి, పురుగుకి అయితే కషాయాలు, తర్వాత మీ కషాయాలు ఏమైనా కావాల్సి వస్తే మా మా ఎన్పిఎం షాప్ నుంచే మేమే సప్లై చేస్తాం మీకు.
తన పరిధిలో సాగు చేసిన మొక్కజొన్న పంటకు అధిక శాతంలో కత్తెర పురుగు ఆశిస్తోంది. దీన్ని నివారించేందుకు అగ్నాస్త్రం, వేపగింజల కషాయంతో పాటు ఇంగువ ద్రావణాలను పిచికారీ చేస్తున్నారు.
నా పేరు అద్దంకి సాయిబాబు, గుండుగొలకుంట. నేను మొక్కజొన్న చేనుకి కత్తిరి పురుగు పట్టినది. దాని నిమిత్తం నారాయణ స్వామి గారి దగ్గర వేప గింజల కషాయము, అగ్నాస్త్రం తీసుకున్నాను. ఆ స్ప్రే చేయంగా చేను బాగా కంట్రోల్ అయింది, చేను బాగుంది. ఇక నుంచి కూడా నేను చేయగా నా పక్కన ఉన్న రైతులు కూడా చెప్తాను, వాళ్ళతో కూడా స్ప్రే చేపిస్తాను.
అదేవిధంగా జీడి మామిడి తోటలకు అవసరమైన కషాయాలు, ద్రావణాలను నేరుగా ట్యాంకుల్లో కలిపి ట్రాక్టర్ సాయంతో భారీ స్థాయిలో పిచికారీ చేయిస్తున్నారు.
అలాగే మనం రైతులకి నచ్చ చెప్పుకుని మీరు అలా మారాలని మేము డైలీ ఇదే శ్రమతో మేము ఇక్కడ మా అబ్బాయిలు మా మిస్సెస్ గారు కషాయాలన్నీ తయారు చేస్తారండి. నేను వర్క్ చేసుకుంటేనే నేను రైతుల్ని ద్వారకాతిరుమల మండలం కామరకోటలో కూడా రైతులను బాగా మోటివేట్ చేసుకుని ప్రకృతి వ్యవసాయం విధాన ప్రకారం మళ్ళీ ఇచ్చానండి.
ఇదే కాకుండా మిర్చి కాసిస్తున్న తామర పురుగును వావిలాకు, వేపగింజల కషాయాలతో పాటు ఇంగువ, పుల్లటి మజ్జిగను పిచికారీ చేసి నియంత్రిస్తున్నారు. దీంతో పాటు నిమ్మలో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని విరివిగా అందిస్తున్నారు.
ఇప్పుడు ఉన్న ప్రదేశంలో మనం భూమి ఆరోగ్యంగా ఉండాలన్నా, మన పశువులు కూడా ఆరోగ్యంగా ఉండాలన్నా మన ప్రకృతి వ్యవసాయ విధానాలే గొడ్లకి పశువులకి వేసే మేతల్లో కూడా కెమికల్ వచ్చేస్తున్నాయండి. అవి మనం కూడా ప్రకృతి వ్యవసాయ విధానంగా పండించాలి. ఆవులు కూడా ఆరోగ్యంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. అవి ఆరోగ్యంగా లేనప్పుడు మనం ఆరోగ్యం ఎలాగ ఉంటాం. అలా కాకుండా మనం ప్రకృతి వ్యవసాయం చేసుకుని మనం ఆరోగ్యంగా ఉండి, మన భూమి ఆరోగ్యంగా ఉండి, మన పశువులు ఆరోగ్యంగా ఉండి, మన ఒక ఊరే కాకుండా ఉన్న ఊరు కూడా ప్రకృతి వ్యవసాయం చేసి మొత్తం అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ మనం తింటాగానే శుభ్రంగా పండించుకుని మనం తిన్న రోజునే మనం శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటామండి.
ఈ విధంగా ద్వారకాతిరుమల, కామరకోట మండలాల్లో ప్రకృతి రైతులకు అవసరమైన కషాయాలు, ద్రావణాలను పూర్తి స్థాయిలో అందిస్తున్నారు. అయితే వీటిని నామమాత్రపు ధరకు రైతులకు విక్రయించి పరోక్షంగా సహకరిస్తున్నారు. ప్రస్తుతం అందివచ్చిన సాంకేతికతను వినియోగించి తక్కువ సమయంలో ఎక్కువ ప్రయోజనం అందించేలా రైతు నారాయణస్వామి తన వంతు పాత్ర పోషిస్తున్నారు.